అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం ఇరవై రెండవ తేదీ శుక్రవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదను. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. కన్యారాశి వారికి ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. మీ యొక్క రంగాలలో సత్వర విజయం లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగున, వ్యాపారంలో లాభాలు ఏర్పడిన, ప్రారంభించబోయే పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కొత్త వస్తువులను సేకరిస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో ఇబ్బందులు తొలగున, స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. బంధుమిత్రులతో కొన్ని సందర్భాలలో మొహమాటం లేకుండా స్పష్టంగా ఉంటారు. దైవానుగ్రహంతో పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన మీ యొక్క మనోధైర్యమే విజయానికి కారణమని గ్రహిస్తారు. మీ యొక్క రంగాలలో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓర్పును కోల్పోవద్దు. లౌక్యంగా వ్యవహరిస్తారు. ఆశించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. ఆర్థికంగా లాభదాయకమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. దృఢ సంకల్పాల నెరవేరిన బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థితికి ఎదుగుతారు. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనవసరమైనటువంటి విషయాల గురించి అతిగా ఆలోచించవద్దు. ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలకు సంబంధించి పెద్దలను కలుసుకుంటారు. మంచి కాలమనే చెప్పవచ్చు. కష్టాలను తట్టుకుని లక్ష్యాలను చేరుకుంటారు. మీ యొక్క ఆశయాలు నెరవేరును. సమయానికి బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేస్తారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. మనశ్శాంతిని తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. పరిచయం లేని వారిని అతిగా విశ్వసించవద్దు. మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండి బాకీలను వసూలు చేస్తారు.
వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ప్రయత్నకార్య సిద్ధి ఏర్పడుతుంది. గౌరవ మర్యాదలు పెరిగిన బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన అనారోగ్య సమస్యలు తొలగిన శారీరక శ్రమ తగ్గుతుంది. ఉద్యోగాలలో ఊహించినటువంటి చికాకులు తొలగిన చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. సంఘంలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ప్రారంభానికి ఆప్తుల నుంచి పెట్టుబడులు అందిన గృహ నిర్మాణ పనులు వేగవంతం అవున నూతన వాహన యోగం ఏర్పడిన ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అదేవిధంగా చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున కుటుంబ పెద్దల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. లాభాలు ఏర్పడిన వ్యవహారాలలో తొందరపాటు పనికిరాదు. ఒత్తిడి తగ్గుతుంది. ధనాదాయం బాగుంటుంది. విద్యార్థులకు నూతన యోగం ఏర్పడిన సమాజంలో అనుకూల